సోదరులారా, నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమల్పురం గ్రామంలో దాదాపు ఆలవకొండ చిన్న చెన్నయ్యకు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఇందిరమ్మ హయాంలో సీలింగ్ భూమి యాభై సెంట్ల భూమి పట్టా పాసు బుక్కులు ఇచ్చి ఉన్నారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చెన్నయ్య తర్వాత ఆయన భార్య చెంచమ్మ, ఆ తర్వాత వాళ్ళ ముగ్గురు కుమారులు ఇందులో వివిధ రకాల పంటలు వేసుకుంటూ చివరి పంటగా పూల మొక్కలు పెట్టుకోవడం జరిగింది. రెండు వేల పదహైదులో ఈ భూమిపైన కన్నేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు షేక్ మహబూబ్ బాషా మరి ఇక్కడ పన్నెండు సెంట్లు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి ఇచ్చినట్లు తప్పుడు పత్రాలను సృష్టించుకొని మరి ఈ భూమిని కాజేయడానికి కోసం ఇక్కడ ఉన్నటువంటి పూల మొక్కలను సుమారు యాభై మొక్కలను తొలగించేసి నరికి పడేసి అక్కడ బిల్డింగ్ కట్టడం ప్రారంభించినారు.
మాకు నీళ్ళు వస్తేనే ఇబ్బంది సార్.
ప్రారంభించినప్పుడు కుటుంబ సభ్యులుగా ఎస్సీ మాలలైనటువంటి మరి చెంచమ్మ వారి కుమారులు దాని దగ్గరికి వెళితే కనీసం ఆ రోజు ప్రభుత్వం ఉన్నటువంటి ఆ ప్రభుత్వం చేత ఆ రోజు పోలీసుల పోలీసుల చేత ఆరు కేసులు వారిపైన పెట్టించి వాళ్ళు అక్కడికి కట్టే కట్టడానికి అక్రమ కట్టడానికి అడ్డు రాకుండా చేసుకొని బిల్డింగు ఈ స్థాయిలో లేపడం జరిగింది. మిత్రులారా, వాస్తవంగా అయితే అది నలుగురికి వాళ్ళ కుటుంబాలకి ఇవ్వాలా, ఇచ్చి ఉంటే ఒకే బిల్డింగు అక్కడ కట్టడం జరిగింది. నలుగురు పక్కన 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 అలా కట్టుకుంటారు. ఎవరికైనా ఇల్లు ఇస్తే నిజమైన పేదలు అయితే వాళ్ళు నిజమైన లబ్ధిదారులు అయితే ఎవరిల్లు వాళ్ళు కట్టుకుంటారు. కానీ ఒకే చోట ఇంత పెద్ద బిల్డింగు కట్టడం అనేది ఇది ఖచ్చితంగా ఆక్రమణకు గురి చేసినదే.
కోటేశ్వరరావు.
ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వీళ్లకు అండగా నిలబడి ఒక ఎస్సీ మాలలైన పేదలకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఈరోజు దాపరించింది. ఇదే కాకుండా ఇదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆ బండలు పాతినటువంటి ఆ భూమి కనీసం పన్నెండు సెంట్లకు పైగా ఉంటుంది, దాన్ని కూడా ఆక్రమించడం జరిగింది. అలాగే ఇక్కడ కుందు నది దగ్గర ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఆలు రాయమర్పూరు గ్రామ పరిధిలో ఉన్నటువంటి భూమిని దాదాపు రెండు మూడు ఎకరాలు కుందు నది పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని పేదలకు చెందాల్సినటువంటి ఆ భూమిని వాస్తవంగా ఈ మహబూబ్ బాషా అనే అతను అక్రమదారు, దీన్ని ఆక్రమించినటువంటి వ్యక్తి, ఇదిగో ఈ బండలను ఆక్రమించినట్టు బండలు పాతినటువంటి భూమిని ఆక్రమించినటువంటి వ్యక్తి అక్కడ కూడా మరి కుంది నది పరివాహ ప్రాంతంలో కూడా మూడు ఎకరాలు దాదాపు ఆక్రమించినటువంటి పరిస్థితి ఉంది. అంటే అధికార పార్టీలో ఉంటూ వీళ్ళు కేవలం పేదలు ఎక్కడ ఉండారు, నోరు లేని వాళ్ళు ఎక్కడ ఉండారు, ఎదురు తిరగనటువంటి వాళ్ళు ఎక్కడ ఉండారు అనేది చూసుకొని అక్కడ అధికారుల చేత, తన అధికార పార్టీ పలుకుబడి చేత, మరి అప్పుడు ఉన్నటువంటి ఆ నాయకుల అండతో వీళ్ళు ఈ భూములను కాజేసి ఎస్సీలను ఎదగనీయకుండా ఎక్కడికెక్కడికి కాలుతో తొక్కి అణిగేసే విధంగా చేస్తున్నారు. మరి ఇది సరైన పద్ధతి కాదు. అధికారులు, జిల్లా అధికారులు అందరూ కూడా దీని మీద ఒక్కసారి ఎంక్వైరీ జరిపి నిజంగా ఇది నిజమా కాదా అనేది తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఈ మధ్య కాలంలోనే వీళ్ళ గోడు విన్నవించుకోవడానికి మరి స్పందన కార్యక్రమానికి వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి జరిగిన విషయం చెప్పుకుంటే అక్కడ మరి స్పందనలో ఒక పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ కూడా మరి ఇక్కడ లేరు ఈ గ్రామంలో వీళ్ళు అని చెప్పేసి రెవెన్యూ అధికారులు ఆ గ్రామంలో లేనట్టు సృష్టించి ఆ స్పందన పిటిషన్ కూడా క్లోజ్ చేయించిన పరిస్థితి ఈరోజు ఉంది మిత్రులారా. మరి నిజంగా అధికారులు కానీ, పోలీసులు కానీ, లేదంటే ఇతర ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కానీ గతంలో జరిగిన వైఎస్ఆర్సీపీ అవినీతిని బయటపెట్టి ఎవరికెవరికి ఎలాంటి అన్యాయం జరిగిందో ఆ అన్యాయం నెల ఈ నంద్యాల నియోజకవర్గంలో మరి ఫరూక్ గారు ఇక్కడ మరి ఒక మైనారిటీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అందరికీ కావలసినటువంటి వ్యక్తి, మంత్రి, మరి న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు. ఇలాంటి వ్యక్తి ఇంత అన్యాయం జరుగుతుంటే మరి న్యాయశాఖ మంత్రిగా ఆయన కూడా స్పందించి మరి ఎస్సీల భూములు, మాలల భూములు, ఎవరి భూములు వాళ్లకు దక్కే విధంగా ఆయన ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడైతే ఈ మహబూబ్ బాషా అనే వ్యక్తి ఆక్రమించినాడో అతని పైన న్యాయ విచారణ జరిపి ఇక్కడ ఉన్నటువంటి ఆ భూమిని కూడా ప్రభుత్వానికి చెందే విధంగా, పేదలకు చెందే విధంగా మరి అధికారులు అయితేమి, మంత్రులు గారు అయితేమి, ప్రజాప్రతినిధులు అయితేమి, ఇప్పుడు ఉన్నటువంటి మరి అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా న్యాయబద్ధంగా దీన్ని విచారణ జరిపి ఎవరి భూములు వాళ్ళకు అప్పచెప్పే విధంగా చేయాలని అక్కడ ఉన్నటువంటి దాదాపు రెండు మూడు ఎకరాలు సాగు చేసినటువంటి ఆ భూమిని మరి పేదలకు చెందాల్సినటువంటి భూములు అవి మరి కుందు నది పరివాహ ప్రాంతంలో ఆ భూమి కూడా పేదలకు ఎవరికైతే భూములు లేవో, ఎవరైతే నిజంగా అర్హులో వాళ్ళకు ఆ భూములు ఇచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుతూ మరి ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి ఈ భూములకు రక్షణ కల్పించే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మరి చెంచమ్మకు ఇచ్చినటువంటి ఈ భూమి చెంచమ్మకే చెందే విధంగా మరి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో ఈ విషయాన్ని మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి దగ్గర కూడా తీసుకెళ్ళి దీన్ని పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తామని, అందుకనే అక్కడి దగ్గరికి వెళ్లకుండా మరి ఈ విషయాలన్నీ వెళ్లకుండా అధికారులు మరి ప్రజాప్రతినిధులు, మంత్రులు ఈ విషయంలో జోక్యం చేసుకొని వెంటనే దీన్ని ఎవరిదో వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మాల మహానాడు, ఇతర దళిత ప్రజా సంఘాలుగా అన్ని గుడక కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అక్రమదారులు నిజంగా వైఎస్ఆర్సీపీ ప్రా పార్టీలో ఉండి ఆ రోజు అధికారంలో ఉండి ఏ ఏ భూములైతే.